రాజకీయాల్లో కొందరు చేసిన మంచిని ఏది చేసినా తుడిచిపెట్టలేం. అలాగని మన ముద్ర వేసుకునే పరిస్థితి ఉండదు. ఇప్పుడు andhra pradesh లో కూటమి అధికారంలోకి వచ్చిన సందర్భంలో చంద్రబాబు గారి పరిస్థితి అచ్చం ఇదిగో ఇలానే ఉంది. jagan చేసిన మంచిని మేలును ముందుకు తీసుకెళ్లే పరిస్థితి లేదు. అలాగని ఏదైనా చేస్తే ఆ క్రెడిట్ మాదే అంటారని భయపడుతున్నారు. అలా అని అడ్డుకుంటే ప్రమాదమే ప్రజాక్షేత్రంలో. కానీ అడ్డుకోక తప్పని పరిస్థితి ప్రభావం చంద్రబాబు నాయుడు కూటమి. మొదటి నుంచి చంద్రబాబు తన వైఖరి ఇలాగే ఉంది. నలభై ఏళ్ల చరిత్రలో తాను ఎప్పుడు కూడా తాను చేసిందే కరెక్ట్ అంటారే తప్ప పక్క వాళ్ళది కరెక్ట్ అని ఎప్పుడు ఎక్కడ అనే పరిస్థితి ఉండదు. మొదటి నుంచి కూడా ఇదే వైఖరితో ముందుకెళ్తూ అడుగులు కూడా వేస్తున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ jagan ను తిట్టబోయే పరిస్థితుల్లో చంద్ర చంద్రబాబు చెప్పిన కొన్ని కొన్ని సంచలన మాటలు, దానికి అర్థాలు వివరించే ప్రయత్నం చేస్తాను. అలాగే jagan హయాంలో ఇప్పుడు చంద్రబాబు హయాంలో జరుగుతున్న పనులపై కూడా మీ దృష్టికి తీసుకొచ్చే పరిస్థితి వివరిస్తాను. ముందుగా andhra pradesh లో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కొద్ది రోజులుగా శ్వేతాపత్రం అంటూ ఒకటి విడుదల చేయడం మనం చూస్తున్నాం. jagan సంస్కరణలకు శ్రీకారం చుడితే స్కాములకు చంద్రబాబే ఆద్యుడు అంటూ కూడా మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం. ఒక్క ఇల్లు కట్టని చంద్రబాబు నాయుడు ఇప్పుడు మాత్రం ముప్పై ఒక లక్షల ఇల్లు ఇచ్చిన jagan పై విమర్శలు చేస్తూ ముందుకెళ్తున్నారు. ఒక్కసారి దేశ చరిత్రలో కని విని ఎరగని రీతిలో ముప్పై ఒక లక్షల ఇళ్లకు పైగా ఇళ్ల స్థలాలు ఉచితంగా ఇచ్చి గృహ నిర్మాణాలకు సైతం చేపట్టిన వ్యక్తి jagan, ysrcpparty సాహసించారు. పేదలకు ఒక్క సెంటు భూమి ఇవ్వని చంద్రబాబు డెబ్బై రెండు వేల ఎకరాల్లో పదిహేడు వేల కాలనీలు నిర్మించి పేదలకు పంచడాన్ని కుంభకోణంగా అభివర్ణించడం అంటే ఆకాశంపై ఉమ్మివేయడం కాదా అంటూ విశ్లేషకులు అనేక రకాలుగా ఆయన్ను ఆ రోజు హింసించారు. ప్రజలకు మోసపూరిత హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు వాటిని అమలు చేయలేక కాలయాపన చేస్తూ ఇదిగో ఇలా ప్రజల దృష్టి మళ్లించేందుకు శ్వేతాపత్రాల పేరుతో అభూత కల్పనలు, అడ్డగోలుగా వక్రీకరణలు దిగారు. పేదలకు మంచి జరిగేలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో తీసుకున్న విప్లవాత్మక నిర్ణయాలకు దోపిడీగా చిత్రీకరిస్తూ తన కడుపు మంట మరోసారి బయటపెడుతున్నారు. ఖజానాకు రాబడి పెంచి ప్రభుత్వాన్ని నిందిస్తూ ఆదాయానికి తూట్లు పొడుస్తున్న తన తన సర్కార్ గురించి జబ్బలు చార్చుకోవడంపై రాజకీయ పరిశీలకులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఆదాయానికి తూట్లు పొడుస్తున్న తన సర్కార్ గురించి జబ్బలు చార్చుకోవడంపై రాజకీయ పరిశీలకులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచమే విస్తుపోయేలా నాడు అమరావతి, విశాఖలో తన హయాంలో జరిగిన భూ కుంభకోణాలను నిస్సిగ్గుగా కప్పిపుచ్చుతూ బురద చల్లేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు యత్నిస్తున్నారు. అసైన్డ్ భూములకు యాజమాన్య హక్కులు కల్పించడం ద్వారా దళితులు పేద జీవితాల కోరికలు నెరవేర్చడాన్ని తప్పుపట్టిన ఆయా వర్గాలకు దారుణంగా అవమానించారు. ఉచిత ఇసుక పేరుతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు వేల కోట్లు దోచుకోగా వైఎస్ఆర్సీపీ హయాంలో ఒక క్రమపద్ధతి ప్రకారం జరిగిన విక్రయాలకు తప్పుపడుతున్నారు నేడు.
పేదలకు భూమి పంచడం నేరమా? రీసర్వేపై తప్పుడు భాషలు, అసైన్డ్ భూములపై అడ్డగోలుగా వాదనలు, గీతం కబ్జాలు ఇప్పుడు గుర్తుకు రావా, గుర్తుకు లేదా? శ్వేతపత్రం పేరుతో తనకు నచ్చిన అబద్ధాలను ముద్రించేసిన సీఎం చంద్రబాబు గారు విశాఖలో భూములు మింగేసిన ఆనకొండలు తెలుగుదేశం పార్టీకి చెందినవారే అనే విషయాన్ని కప్పిపుచ్చేందుకు విఫ్ ప్రయత్నం చేస్తూ విఫలయత్నం అయ్యారు. ప్రభుత్వ జీవో ప్రకారం లీజుకిచ్చినా తప్పేనంటూ అసత్యాలు వల్లేశారు. టీడీపీ అనకొండల నుంచి మార్కెట్ ధర ప్రకారం ఐదు వేల కోట్ల విలువైన నాలుగు వందల ముప్పై ఎకరాల భూమిని గత ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకుంది. గీతం పేరుతో ఐదు వందల కోట్లు విలువైన నలభై రెండు పాయింట్ యాభై ఒక ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో నలభై పాయింట్ యాభై ఒక ఎకరాలను స్వాధీనం చేసుకోవడం మనకు తెలిసిందే. సమగ్ర భూ సర్వే ఏకంగా రద్దు చేస్తూ చంద్రబాబు ఇదిగో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ సంచలన నిర్ణయం వెనుక తాను ఏం చెప్తున్నాడో వింటే ఆశ్చర్యపోక తప్పని పరిస్థితి. రాష్ట్రంలో సమగ్ర భూ సర్వే కార్యక్రమాన్ని రద్దు చేస్తున్నట్లుగా చంద్రబాబు అధికారికంగా ప్రకటించారు. ఉమ్మడి andhra pradesh లో తన హయాంలో ఒక్కసారి రీసర్వే చేయాలని భావించాము, కానీ కెనడా నుంచి హెలికాప్టర్లు తెప్పించి సర్వే చేస్తే హద్దులు మారిపోతుండటంతో వెంటనే ఆపేశాం. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రీసర్వే తలబెట్టిన వైన్యాన్ని గుర్తు చేసిన చంద్రబాబు వాళ్ళు కూడా ఫెయిల్ అయ్యారని ఇక్కడ చెప్పారు. చంద్రబాబు, తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ రెండు పార్టీలు ఈ పని చేసి ఫెయిల్ అయ్యాయి. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం శాశ్వత భూ హక్కు భూరక్షణ పథకం కింద చేసిన ఒక గొప్ప సర్వే ప్రపంచమే మెచ్చుకుంది. కానీ దీన్ని మాత్రం తప్పుపడుతున్నారు బాబుగారు. అనాలోచితంగా రీసర్వేను చేపట్టిందని ఇప్పుడు విమర్శిస్తున్నారు. కానీ దీనిపై ఎక్కడా కేసులు లేవు. దీన్ని వ్యతిరేకించి ప్రజాక్షేత్రంలో ప్రజలు బయటకు వచ్చి చెప్పిన దాఖలాలు లేవు. తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ చెయ్యని గొప్ప పని jagan చేసి నిరూపించాడు అని చెప్పకనే చెప్పాడు చంద్రబాబు. కానీ ఆయన దానికి ఒప్పుకోకుండా మాట్లాడుతున్న తీరే నిజంగా హాస్యాస్పదం. మేము చేసాం, ఫెయిల్ అయ్యాం, హెలికాప్టర్లు కెనడా నుంచి తెచ్చాం కానీ సెట్ కాలేదు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళు కూడా భూ రీసర్వే అన్నారు కానీ వాళ్ళది ఫెయిల్ అయింది. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం శాశ్వత భూ హక్కు భూరక్ష పథకం పేరుతో అనాలోచితంగా రీసర్వేను చేపట్టింది అని వదిలేశాడు చంద్రబాబు. కానీ ఎక్కడా కూడా ఇబ్బంది అయిందని కానీ హద్దులు దాటిపోయాయని కానీ ఎక్కడా గొడవలు జరగలేదు. కానీ చంద్రబాబు చేయించిన పొరపాటు మాత్రం అంతా ఇంతా కాదు. ఎన్నికలకు సరిగ్గా ఇక రెండు మూడు రోజులు టైం ఉన్న నేపథ్యంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయించడం అంటూ ఓ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ల్యాండ్ రీసర్వే టైటిలింగ్ చట్టం పైన చంద్రబాబు అవహేళనగా తప్పుడు మాటలు కూడా మాట్లాడారు అన్నాడు. చంద్రబాబు తప్పుడు ప్రచారం చేసి ఎన్నికల్లో లబ్ధి పొందారు అని చెప్పాలి. ఆ చట్టాన్ని తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వమే. మరి ఆ కేంద్ర ప్రభుత్వం కూడా ఈ పొద్దు దాకా దీనిపై ప్రశ్నించిన దాఖలాలకు పోలేదు. అది సరైంది కాదని అనుకుంటే చంద్రబాబే ఏకంగా స్వయంగా దేశ ప్రధాని మోదీకి చెప్పి ఒప్పించి ఆ చట్టాన్ని రద్దు చేయించవచ్చు కదా. ఆ ధైర్యం చంద్రబాబుకు ఎందుకు లేదు, ఎందుకు చేయలేదు అంటూ ఈరోజు అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. కేవలం ఎన్నికలకు ముందు ఒక మాదిరి, ఎన్నికల తర్వాత మరో మాదిరి ప్రవర్తించే వ్యక్తుల్లో చంద్రబాబే మొదటి స్థానంలో ఉంటారు అనడానికి ఇంతకన్నా నిదర్శనం మరొకటి ఉంటుందో? టీడీపీ కాంగ్రెస్ చేయలేని పని jagan చేసి సమగ్ర భూ సర్వే ద్వారా ప్రతి ఒక్కటి గవర్నమెంట్ ఆధీనంలో పెట్టుకొని వాళ్ళకు ఒక సెక్యూరిటీని కల్పిస్తూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చి ప్రతీది ఎక్కడికి పోకుండా ఇబ్బంది రాకుండా ప్రభుత్వమే ఒక కొనేవాడికి అమ్మేవాడికి మధ్య ఒక పెద్ద అసెట్గా ప్రభుత్వం ఉంటుంది అనేటట్టుగా jagan తీసుకున్న నిర్ణయానికి పూర్తిగా తప్పుదోవ పట్టించి ఈరోజు మళ్ళీ ఆయనపై బురద జల్లే కార్యక్రమం చేస్తూ శ్వేతాపత్రం అంటూ విడుదల చేస్తూ ఏ రకంగా చంద్రబాబు లబ్ధి పొందుతున్నారు అన్నది ఒక్కసారి ఆలోచించాలి. ముప్పై ఐదు వేల కోట్లు భూ దోపిడీ చేసింది వైఎస్ఆర్సీపీ హయాంలో భూములతో పాటు ఖనిజాలు, అటవీ సంపద పూర్తిగా దోచేస్తున్నారని చంద్రబాబు ఆరోపించారు. విశాఖ, ఒంగోలు, చిత్తూరులో భూములు కబ్జాలకు గురవుతున్నాయన్నారు. రీసర్వేతో భూ హద్దులు మార్చేస్తున్నారని, అసైన్డ్ భూములు, నిషేధిత భూముల విషయంలో కొత్త రకం దోపిడీకి పాల్పడుతున్నారంటూ పేదలకు ఇళ్ల స్థలాల పంపిణీలో మార్కెట్ కంటే ఐదు రెట్ల అధిక ధర చెల్లించి భూములు కొంటున్నారంటూ ఆరోపణలు చేశారు. వైసీపీ కార్యాలయాలకు మూడు వందల కోట్ల విలువైన నలభై పాయింట్ డెబ్బై ఎనిమిది ఎకరాల భూమి కేటాయించిన కేటాయించుకున్నారని చెప్పారు. తమకున్న సమాచారం మేరకు ముప్పై ఐదు వేల కోట్ల భూ దోపిడీ జరిగినట్లు అంచనా వేస్తున్నామన్నారు. ఒంగోలు భూ కబ్జాలపై కేసులు నమోదు చేసి విచారణ చేపడుతున్నామని, ఇరవై రెండు ఏలో భూములు చేర్చి అక్రమాలు చేశారని, అసైన్డ్ భూములు వైఎస్ఆర్సీపీ నాయకులు దోచేసి పట్టాలు పొందారని చంద్రబాబు ఆరోపించారు. పుంగనూరులో భూ వ్యవహారాలకు పునర్పరిశీలన చేస్తున్నామని, మైనింగ్, క్వారీ లీజులు అనేక అక్రమాలు పాల్పడ్డారని, బెదిరింపులకు భారీ జరిమానాల లీజులతో చల్ లాక్కొని గన్లు కొట్లు కొల్లగొట్టారని ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఆయన చెప్పుకొస్తున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదంటూ ఏకంగా స్వయంగా చంద్రబాబే గగ్గోలు పెట్టే పరిస్థితి చూస్తున్నాము. ఏదేమైనా హామీలను అమలు చేయలేక ప్రజల దృష్టి మార్చేసే ప్రక్రియలో భాగంగానే ఈ శ్వేతాపత్రాల భాగోతం బయటపడుతుంది. విశాఖలో గీతం భూ అక్రమాల గురించి ఎందుకు మాట్లాడడం లేదయ్యా అంటున్నారు ఈరోజు మాజీ మంత్రి మెరుగు నాగార్జున గారు. హామీలు అమలు చేయకుండా దృష్టిని మళ్లించే ప్రయత్నమా ఇది? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయించండి, కేంద్రం నుంచి పని చేయించండి, ఎందుకు చేయించడం లేదు అన్నారు మాజీ మంత్రి మెరుగు నాగార్జున. అద్దు అడ్డు అదుపు లేకుండా ఇసుక దోపిడీ చేస్తున్నారు, ఇప్పటికైనా మారండి, లేదంటే ప్రజాక్షేత్రంలో మీ పని ప్రజలే చూసుకుంటారంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఏదేమైనా ఏది చేసినా ప్రజలు మాత్రం ఒకటి మంచినైతే గమనిస్తూనే ఉన్నారు. తీర్పు ఇవ్వాల్సిన సమయంలో ఖచ్చితంగా ఇస్తారు.